ఆభరణాలు కానీ, అమౌంట్ కానీ, ఇంకేదైనా గొడవ కానీ, పక్క వాళ్ళతో సీటు గొడవ కానీ ఏదైనా జరిగినట్లయితే. అట్లాగే దీనికి ఇంకో కొత్త వ్యవస్థ ఉన్నది, అది ఆర్పిఎఫ్. ఆర్పిఎఫ్ అనేది చాలా పురాతనది, అది రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్. అది
రైల్వే స్టేషన్లో అంటే మీ పని వేళలు అంటే ఎన్ని అవర్స్ పర్టికులర్గా టైమింగ్ అంటుంటుందా? అంటే ఒక స్టేషన్లో ఎంతమంది స్టాఫ్ ఉంటుంది?
మాట్లాడుతుంటారు, ఎటు ఎటు చూస్తూ ఉంటారు. మనం కామన్గా ఇట్లా తీసుకుని ఇట్లా తీసుకుని వెళ్ళిపోతుంటారు, ఇట్లా తీసుకుని వెళ్ళిపోతా ఉంటారు. కాబట్టి మరి రెగ్యులర్ గా మీ ప్రయాణికులందరికీ ఈ విధంగా ఉండాలని చెప్పి చెప్పిన కిటికీల దగ్గర కూర్చోండి. ఇక్కడికి వచ్చేసి కామన్ గా వచ్చేసి ఇట్లా లాక్కొని వెళ్ళిపోతున్నారు. మామూలు ప్రయాణికులకు ప్లస్ గాంజా సరఫరా చేసే ప్రయాణ
మహిళలకు ఎటువంటి రక్షణ కలిగిస్తూ ఉంటారు? అంటే తోటి ప్రయాణికులతోటి గొడవలు కానీ, లేకుంటే వాళ్ళ సీట్ పైన ఇంకొకళ్ళు వచ్చి కూర్చోవడం కానీ అటువంటి జరుగుతున్నప్పుడు మీకు ఎవరైనా కంప్లైంట్ చేసినప్పుడు మీ మీరు మీ రెస్పాండ్ ఎట్లా ఉంటుంది?
ట్రైన్ కు ఆపోజిట్ వచ్చి ట్రాక్ పైన నిల్చొని సెల్ఫీగా వాళ్ళు వీడియో చేసి పక్క దగ్గర చనిపోవడం జరిగింది. ఆ సీన్ చూసినప్పుడు మాకు చాలా బాధ అనిపించింది. అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. అట ఉటా ఉట్టిన మేము అక్కడ ట్రాక్ పైకి వెళ్ళేసి మా ఉమెన్ పిఎస్ వాళ్ళు అలా తీసుకెళ్లేసి వాళ్ళని ఆపడం జరుగుతున్నది. ఆ సూసైడ్ చేసుకోకుండా వాళ్ళ
ఇది చేస్తారు. అలాంటప్పుడు పిఎస్కి తీసుకెళ్ళి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ ఎస్ఐ గారు కల్పించిన తర్వాత వాళ్ళ.
కాబట్టి వాళ్ళ మీద రైల్వే చట్ట ప్రకారము ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళ సెక్షన్స్ సపరేట్ ఉంటే చాలా సీరియస్గా ఉంటాయి అవి. వాళ్ళని ఇమీడియట్లీ వాళ్ళని అరెస్ట్ చేసి కేసు చేసి మరి కోర్టు.